హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari KNC. So మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ పూర్ణం కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి చూడడానికి కజ్జికాయలాగా ఉన్నాయి కదా, కానీ కాదండి, పూర్ణం కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పునైతే నానబెట్టి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ శనగపప్పు అయితే తీసుకున్నాను. ఇది ఈ విధంగా నానిన తర్వాత కుక్కర్లో పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక 4 విజిల్స్ అయితే ఉంచాను కుక్కర్కి. తర్వాత చూడండి ఇలా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. నీళ్ళంతా కూడా తీసేయాలన్నమాట. పప్పు డ్రై అవ్వాలి, ఆ వాటర్ లేకుండా. ఇలా జల్లెడలోకి వేసేసుకుంటే వాటర్ అంతా కూడా కిందికి దిగేస్తాయి అన్నమాట. ఈ విధంగా పప్పుని కాస్త చల్లారనివ్వాలి, వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయ్యే వరకు. ఇప్పుడు పప్పులో నీళ్ళన్నీ కూడా కొంచెం పోయి అది చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ బెల్లం కూడా మనం తీసుకోవాలి. నేనైతే 350 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానంటే పావు కిలో మీద కాస్త ఎక్కువగా తీసుకున్నాను. ఎంతైతే సరిపోతుంది అనమాట. దీన్ని విధంగా తురిమి పెట్టుకోవాలి. చూడండి, ఇలా తురుముకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూను సోంపు వేసుకోవాలి. మనం తినే సోంపు ఉంటుంది కదా, స్వీట్ సోంపు, అది వేసుకోలేదంటే సొంటి కూడా వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందు బాయిల్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా దీన్ని రుబ్బు పెట్టుకోవాలి. చక్కగానే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా చూడండి, ఇలా మనకి చుడితే ఉండయ్యేటట్టు ఉండాలి పిండి. ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత దాంట్లోకి బెల్లం వేసుకోవాలి. బెల్లంలో కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయనవసరం లేదు. వాటర్ వేసిన తర్వాత బెల్లాన్ని మంచిగా కరగనివ్వాలి. ఏమీ పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత మనకి ఏమన్నా నలకలు ఉంటే కనుక వడపోసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి కాస్త నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి కూడా కరిగే వరకు దీన్ని ఒకసారి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ని వేసేసి బెల్లము పప్పు మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
అంతా కూడా దాంట్లో అది పిండి గట్టిగా ఉంది కదా, కాస్త కొంచెం టైం పడుతుంది కలవడానికి. చూడండి, మొత్తం ఈ విధంగా చేసుకోవాలి పిండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు రెడీ అయిన పూర్ణాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపించినట్టు పొడవుగా కొంచెం మనకి దాంట్లో స్టఫ్ చేయాలి కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఈ విధంగా చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటి మధ్యలో పూర్ణం పెట్టేసుకొని ఈ విధంగా మధ్యలోకి ఇలా వత్తేసుకొని దీన్ని కజ్జికాయలు చేసుకునే అది ఉంటుంది కదండి, దాంతోనైనా ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలా కట్టర్ ఉంటే కట్టర్తో కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ షేప్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుముల్ని వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి దాంట్లోకి ఎన్ని పడతాయో తీసుకున్న దాన్ని బట్టి వేసుకుని చక్కగా రెండు వైపులా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిప్పుకుంటూ చక్కగా కొంచెం కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి మనకి టేస్టీ టేస్టీ పూర్ణం కుడుములు ఏ విధంగా చేసుకోవాలో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇదే బ్యాటర్తో మనం భక్ష్యాలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవి ఓన్లీ 2 or 3 days మాత్రమే ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. సో ఎప్పుడైనా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.